ఈ నెల ఇరవై ఏడవ తారీఖు జరగబోయే ఎమ్మెల్సీ పట్టభద్రుల ఎమ్మెల్సీ ఉప ఎన్నికలో మన కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా సమాజ సేవకుడు, నిస్వార్థ నాయకుడు తీన్మార్ మల్లన్న గారికి టికెట్ని కేటాయించడం జరిగింది. గత పది సంవత్సరాలుగా నిరంకుశమైన బీఆర్ఎస్ పాలన మీద అలుపెరగని పోరాటం చేసిన యోధుడు, ఎన్నో పోరాటాలు చేసి ఎన్నోసార్లు వారిని ప్రశ్నించి వారు చేస్తున్న తప్పులను ఎంచి జైలు పాలైన ఒక గొప్ప నాయకుడు. కాబట్టి ప్రజలు నిరంతరం ప్రజల పక్షాన ఉండి రైతులు, విద్యార్థులు ఎవరికి ఏ నష్టం జరిగినా మొట్టమొదటిగా స్పందించే ఒక నాయకుడు, గొప్ప నాయకుడు తీన్మార్ మల్లన్న గారు. అటువంటి నాయకునికి ఇరవై ఏడవ తారీఖు జరగబోయే ఉప ఎన్నికల్లో మొదటి ప్రాధాన్యత ఓటేసి భారీ మెజార్టీతో గెలిపించాలని కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరూ విశ్రా అవిశ్రాంతంగా కష్టపడి మల్లన్న గారికి భారీ మెజార్టీని ఇచ్చి పెద్దల సభకు పంపించాలని కోరుకుంటున్నాం.
ప్రతి ఒక్క సమస్యను ఆయన గొంతు వినిపించారు. మెయిన్గా బీఆర్ఎస్ ప్రభుత్వం పడగొట్టడంలో ఆయన ఒక ముఖ్య పాత్ర పోషించారు ఆయన గొంతు ద్వారా. అలాంటి ప్రశ్నించే గొంతుకు మరి ఇరవై ఏడవ తారీఖు నాడు ఒక పరీక్ష ఉంది. తప్పకుండా అలాంటి ఒక వ్యక్తిని, ఒక ప్రశ్నించే గొంతుని ఇరవై ఏడవ తారీఖు నాడు మరి రెండో నెంబర్ రెండో నెంబర్ మీద ఫస్ట్ ప్రాధాన్యం ఓటు ఫస్ట్ ప్రాధాన్యం ఇచ్చి భారీ మెజార్టీ దిశగా ఆయన గెలిపించాలని చెప్పేసి ప్రతి ఒక్కరిని, యువత యువకులను ప్రతి ఒక్కరిని కోరుకుంటూ తెలుసుకుంటాను. Thank you.